janasena party తరఫున, నా తరపున, నాయకుల తరపున మీ అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం తెలుపుతా ఉన్నాను. హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు పార్టీలో జాయిన్ అయిన ఎక్స్ ఎంపీటీసీలకి, ఎంపీటీసీలకి కానీ, సర్పంచ్లకు కానీ, మాజీ సర్పంచ్లకు కానీ, పంచాయతీ ప్రెసిడెంట్లకు కానీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున, అంటే నేను ప్రతిసారి సభలో ఇదే చెప్తాను, నాకు మీకు రెండు గుండెలు, ఒక రెండు గుండెలే దూరం తప్ప ఎక్కువ లేదు. నేను కోరుకుంటుంది కూడా మీ అందరికీ మనస్ఫూర్తిగా నన్ను నమ్మి, ముఖ్యంగా ఆడపడుచులు మీరు, తల్లులు నా మీద ఇంత విశ్వాసం ఉంచి janasena పార్టీలోకి వచ్చినందుకు janasena పార్టీలోకి వచ్చినందుకు ఒక నిమిషం అశోక్ బాబు గారికి కానీ, దొమ్మేటి వెంకటేశ్వర గారికి కానీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటాను. మిమ్మల్ని హృదయపూర్వకంగా janasena పార్టీలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాను. నేను ముత్తా గోపాలకృష్ణ గారు మాట్లాడుతుంటే సెల్ఫీలు సెల్ఫీలు అంటా ఉంటే, మోడీ గారు ఏం చేశారో తెలియదు కానీ మోడీ గారు క్రియేట్ చేసిన, స్పాన్సర్ చేసిన సెల్ఫీ కల్చర్ ఫోటోలు, నాకు నిజంగా ఒక వ్యక్తి ఇష్టం అంటే ఆ వ్యక్తి ఆశయాలను పాటిస్తాను. ఆ వ్యక్తి నాకు ఫోటో ఇవ్వకపోతే, ఆ వ్యక్తి నాకు నచ్చడు అంటే నేను తప్పు చేసిన ఉండదు, నేను అలా చేయను. నాకు మీరు ఇష్టం అంటే, ఇందాక పైన కూడా మాట్లాడుతూ ఉంటే, నిన్న రామచంద్రపురంలో ఎవరు పిల్లలు, యువకులు, నాయకులు మాకు ఫోటోలు తీయించే అవకాశాలు ఏమంటే, నాకు పది మంది అభిమానులు అయితే, పది మంది జన సైనికులు అయితే నేను ఫోటోలు ఇవ్వగలను. ఏ జిల్లాకి వెళ్ళినా లక్షలాది మంది ఇష్టపడే తల్లులు, ఆడపడుచు, జన సైనికులు ఉన్నప్పుడు నేను ఎవరికి న్యాయం చేయాలి, ఎవరికి న్యాయం చేయకూడదు, ఎంతమందితో తీయించుకున్నా ఎప్పుడూ తీయించుకునే అసంతృప్తి పరిస్థితులు ఎప్పుడూ ఉంటాయి. నేను ఇందాక పైన కొద్దిమందితో మాట్లాడుతా, రామచంద్రాపురం నుంచి ఎవరో వచ్చి మాకు కొంచెం ఫోటో, మాకు ఫోటోలు తీయించుకోవాలి, ఇబ్బంది పెడతా ఉంటే బాధపడుతున్నారు, మాకు ఫోటోలు తీయించుకోవట్లేదంటే నేను ఒకటే చెప్తా ఉన్నాను మీ అందరికీ నా విన్నపం, నా సమయం అంతా ఫోటోలు తీయించుకోవడానికి కేటాయిస్తే ఆంధ్రప్రదేశ్ జరిగిన మార్పుకి కానీ, ఆంధ్రప్రదేశ్కి జరిగిన అన్యాయానికి కానీ, మన సమస్యల్ని కానీ ఎక్కడ పోరాటం చేయగలను? నేను రాజకీయాల్లోకి రాజకీయాల్లోకి నేను ఫోటోలు తీయించుకోవడానికి రాలేదు. మీ జీవితాల్లో వెలుగు నింపడానికి వచ్చాను. మీరు కష్టపడుతుంటే మీ కన్నీళ్ళు తుడవడానికి వచ్చాను. అలా అని చెప్పి నాకు ఫోటోలు ఇవ్వకూడదు అంటే అనే లేదు, ఇవ్వాలని ఉంటుంది. ఈరోజు చూడండి, ఉదాహరణకి నన్ను మీరు నన్ను నా దృష్టిలో పెట్టుకొని చూడండి, నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఎంతమందికి ఫోటోలు ఇవ్వగలను అంటే ఒకసారి మీద పడిపోతారు. నిన్న ఒక ఊరికి వెళ్తే కూడా నాకు ఈ భుజాలు ఊడిపోతాయి. ఇలా పట్టు షేక్ ఇవ్వగానే లాగేస్తారు, పక్కకి లాక్కెళ్ళిపోతూ ఉంటారు. కష్టంగా ఉంటుంది, కష్టంగా ఉంటుంది. ఇది నేను మీ వాడిని, మీ ఇంట్లో వాడిని, నేను నేను మీకు అండగా ఉండేవాడిని. నేను మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా నేను మీకు ఫోటోలు అందరికి కుదిరినప్పుడు మనస్ఫూర్తిగా నన్ను క్షమించండి, మనస్ఫూర్తిగా నన్ను అర్థం చేసుకోండి. నా బాధ ఏంటంటే నేను మీ బిడ్డలకి భవిష్యత్తు కోసం ఉన్నాను. నా తరం దెబ్బతింది, నా తరం అవమానం పడింది. అలా కాకుండా వచ్చే తరం, రాబోయే యువతరం బాగుండాలి, మీకు అండగా ఉండాలి. దాంట్లో భాగంగా నేను ఇక్కడ ఉన్నాను తప్ప ఫోటోలు తీయించుకొని, నా భయం ఏంటంటే ఒక యాక్టర్గా అయితే నేను లేను ఇక్కడ. మీ మీద మీరు నా మీద పెట్టిన అభిమానం ఈ రోజున నాకు ముందుకు తీసుకెళ్ళడానికి చేయూతనిస్తే కేవలం ఫోటోల వరకు నేను పరిమితం అయిపోతే నేను ఫెయిల్ అయ్యానని అర్థం. మీరు నన్ను ఫోటోలు తీయించుకోకపోతే pawan kalyan వదిలేస్తున్నారంటే pawan kalyan ఫెయిల్ అయ్యాడని అర్థం. అంటే ఫోటోల కోసం నాకు వస్తున్నారా అని అనుకుంటే మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నా పక్కన పది మంది అండగా నిలబడే వాళ్ళు ఉంటే చాలు, నన్ను అర్థం చేసుకోవచ్చు. నేను మన దే మనకు మార్పును తీసుకొచ్చేస్తాను. ఫోటో తీయించుకోలేదు, మేము పవన్ కళ్యాణ్తో ఉండం, ఇలా ముద్దా గోపాలకృష్ణ గారికి కానో మిగతా నాయకులందరితో మీరు మాట్లా ఎవరన్నా మాట్లాడితే మీరు పెద్ద మనసుతో అర్థం చేసుకోండి. ఫోటోల వల్ల మార్పు వస్తుందా? పోరాటాల వల్ల మార్పు వస్తుందా? పోరాటాల వల్ల మార్పు వస్తుంది. పోరాటమే పోరాటమే మార్పు తీసుకొస్తుంది. పోరాటమే తెలుగుదేశం పార్టీని ఓడిస్తుంది. పోరాటమే janasena party ప్రభుత్వాన్ని స్థాపిస్తుంది. పోరాటమే మీ అందరి కోరికే, మీ అందరి పోరాటమే, మనందరి పోరాటమే పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రిని చేస్తుంది.
నేను ఎందుకు ఎన్ని సంవత్సరాలు ఎప్పుడు మాట్లాడినాను ముఖ్యమంత్రి అని ఎప్పుడు మొదలు మాట్లాడను. ఈరోజు నేను ఆత్మవిశ్వాసంతో మాట్లాడుతున్నాను. నాకు ముఖ్యమంత్రి ఇవన్నీ పెద్ద పదవులుగా నాకు ఆ పదవులు నేను తక్కువ చేయను. నాకు అర్హత ఉందా లేదా ఆ మాట మాట్లాడటానికి, అది నేను చెప్తే వచ్చేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ముఖ్యమంత్రిని చేయండి అని అడిగే వ్యక్తిని కాదు. ఏ మూలకెళ్ళినా లక్షలాది మంది యువత pawan kalyan సీఎం సీఎం అని అరుస్తూ ఉంటే నేను ఇప్పటి నుంచో సంవత్సరాల నుంచి వింటా ఉంటే ఏ రోజు కూడా నేను దాన్ని నమస్కారం పెట్టి వదిలేసేవాడిని, చిరునవ్వు వదిలిపెట్టి వదిలేసేవాడిని. ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నానంటే ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణలో కానీ ఇంత దోపిడీ జరుగుతుంటే ఆంధ్రప్రదేశ్లో అవినీతిమయమైపోతున్నప్పుడు అసెంబ్లీని వదిలేసి చట్టసభల్లో ఉండాల్సిన ప్రతిపక్ష నేత, సమస్యల్ని నిలదీయాల్సిన ప్రతిపక్ష నేత, జరుగుతున్న అన్యాయాన్ని నిలదీయాల్సిన ప్రతిపక్ష నేత రోడ్ల మీద ఉంటే ప్రజలకు ఎక్కడికి నా సహ ఎక్కడికి సహాయం పడతారు, ఎక్కడికి ఉపయోగపడుతుంది ఆయన సేవలు ప్రతిపక్ష నాయకుడిగా?